సమావేశం అనుకోండి. ధన్యవాదాల సభకు అధ్యక్షత వహిస్తున్న నిజామాబాద్ జిల్లాకు పెద్దలు సుదర్శన్ రెడ్డి గారు, మన కాంగ్రెస్ పార్టీ మొన్న పోటీ చేసిన సీనియర్ నాయకుడు అలాగే ఎమ్మెల్సీ పెద్దలు జీవన్ రెడ్డి గారు, మిత్రులు రూరల్ నిజామాబాద్ ఎమ్మెల్యే భూపత్ రెడ్డి గారు, మన మాజీ ఎమ్మెల్సీ ఎమ్మెల్యే ఆకుల లలిత గారు, ముగ్గురు చైర్మన్లు తాహిర్ బిన్ హమ్దాన్ గారు, ఎన్వేష్ రెడ్డి గారు, అలాగే అనిల్ గారు, అలాగే మన కోరుట్ల కాంటెస్టెడ్ ఎమ్మెల్యే మిత్రులు నరసింహరావు గారు, రత్నాకర్ గారు, కేశవేణు గారు, నర్సారెడ్డి గారు, నాగేశ్వర రెడ్డి గారు, ఇంకా చాలామంది ఉన్నారు. మరియు అనిల్ గారు, వినయ్ గారు, డిసిఎంఎస్ చైర్మన్ గారు, మన గడుగు గంగాధర్ గారు, ఇంకా చాలామంది మిత్రులు క్షమించాలా. ఈ స్టేజ్ పైన ఉన్న వాళ్ళకు, అలాగే కింద కూర్చున్న మన కాంగ్రెస్ కుటుంబ సభ్యులకు, యువజన కాంగ్రెస్, ఎన్ఎస్యూఐ, సేవాదల్, మహిళా Congress, minority cell, S C cell, S T cell, అన్ని కాంగ్రెస్ విభాగాల ఉన్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఆప్ సబ్కు మేరా సలాం. మిత్రులారా, నాకంటే ముందు మాట్లాడే వాళ్ళు మంచి సూచనలు ఇచ్చినారు. డెఫినెట్గా జీవన్ రెడ్డి గారు చాలా అనుభవంగా వ్యక్తి ఉన్నారు. మరి ఆయన పార్లమెంట్ టికెట్ తీసుకున్న తర్వాత ఒక నిజామాబాద్లో ఒక ఊపు వచ్చింది. ఎట్టి పరిస్థితుల్లో ఈ పార్లమెంట్ గెలుస్తామని ఒక దశకు వచ్చిన తర్వాత మరి టీఆర్ఎస్ బీజేపీ హెడెన్ ఎజెండాగా రాత్రి రాత్రి కలవడం, ఒకరికొకరు అలై బలై చేసుకొని ఓట్లు ట్రాన్స్ఫర్ చేసుకున్నారు. నాకు టెలిఫోన్స్ వచ్చి నైట్ లేట్ నైట్గా మాకు తెలిసింది, వాళ్ళిద్దరు కలుసుకున్నారు అని. కానీ అప్పటి వరకు సమయం దాటిపోయింది. రెండోది కారణాల్లో మోదీ గారి రామ మందిరం అని చెప్పి అప్పుడు వాళ్ళు యాత్రలు తీసుకునేది కూడా మహిళల్లో కొంచెం గట్టిగా పోయింది. అది దాన్ని నార్త్లో తగ్గిపోయింది గాలి, కానీ సౌత్లో ముఖ్యంగా తెలంగాణ అండ్ కర్ణాటకలో ప్రజల్లో ఒకసారి మీకు ఇచ్చినాం కదా కాంగ్రెస్ వాళ్ళకు, ఈసారి బీజేపీకి ఇచ్చి చూద్దాం అన్నట్టు కొంచెం చదువుకున్న వ్యక్తుల్లో కూడా మార్పు వచ్చింది. దానివల్ల కూడా మనకు ఈరోజు మన అంత మంచి మచ్చలేని నాయకుడు ఆయన ఓటమి జరగడం బాధాకరంగానే ఉంది. మరి ఎలాంటి వ్యక్తులకు మనం ఓటేసి గెలుచుకుంటామనంటే ఏ అభివృద్ధి కార్యక్రమాలు ఢిల్లీ నుంచి చేయరు, గల్లీ నుంచి తీసుకురారు, అభివృద్ధి చేయరు. అభివృద్ధి చేసే వాళ్లకు అగో సమీక్షా సమావేశాలు పెట్టుకుంటున్నారు అంటారు. మరి సమీక్షా సమావేశాలు లేకుంటే మరి ఎట్లా అభివృద్ధి అవుతుంది? ఏ వర్క్స్ పెండింగ్ ఉన్నాయి? ఇవాళ అధికారంలో వాళ్ళు ఉన్నారు బీజేపీ. మొన్న కోమటిరెడ్డిగా వెంకటరెడ్డి మా మంత్రి పోయి గడ్కరీ గారితో కలిసి వచ్చినారు రోడ్లు కావాలని. నిన్న మా మంత్రి కరీంనగర్ పునః మన ప్రభాకర్ గారు పోయి కిషన్ రెడ్డిని కలుసుకొని వచ్చినారు. అయితే ఎలక్షన్ అయిపోయినాక ఆనవాయితీ ఏముంది అంటే ఒకరికొకరు కలుసుకొని మీరు కేంద్రం నుంచి ఏం తీసుకొస్తారు, రాష్ట్రం నుంచి మేమేం తీసుకురావాలా, మనం కలిసి నిజామాబాద్ని కానీ పార్లమెంట్కి ఎట్లా డెవలప్ చేసుకోవాలని ఆలోచనలు ఉండాలి. కానీ చెడు బుద్ధి ఉన్నది, మాటికే కులము మతము తప్ప అభివృద్ధి అనేది లేదు. మోదీ గారి పది సంవత్సరాలు ఎంతమందికి జాబ్ ఇచ్చినావా అంటే హిందూ ముస్లిం. ఏం రైతులకు ఎంతమంది రైతులకు అభివృద్ధి చేసినావా, మన గ్రీన్ ఫీల్డ్లో ఎంత డెవలప్ అయింది కంట్రీ అంటే హిందూ ముస్లిం. మరి నా మన ఫైనాన్స్ మన డాలర్ రూపీ వాల్యూ ఎంత పడిపోయిందంటే హిందూ ముస్లిం, లేకుంటే రిజర్వేషన్. దీని తప్ప సమాధానం లేదు. అందుగురించే వాళ్ళు ఏ దేవుని గురించి మాట్లాడుతూ చెప్తున్నారో అక్కడే మన అయోధ్యలో అక్కడ సమాజ్వాదీ పార్టీ అభ్యర్థి భారీ మెజారిటీతో అక్కడ గెలిచినారు. యూపీ అలాంటి దాంట్లో ఫార్టీ త్రీ సీట్స్ మన ఇండియా అలయన్స్కు వచ్చిందంటే మీరు ఒకసారి ఆలోచన చేయండి, మోదీ గారి గాలి ఎంత దిగిపోతున్నది. మనం దీన్ని క్యాచ్ చేసుకొని ఫ్యూచర్లో ఇలా నిజామాబాద్ అర్బన్కి వస్తే అప్పుడు నాకు అరవై వేల ఓట్లు వచ్చినాయి, ఇవాళ నైంటీ సిక్స్ థౌజండ్ ఓట్స్ వచ్చినాయి అంటే thirty six thousand votes Nizamabad urban పెంచిన మీ కార్యకర్తలకు చేతులు జోడి ధన్యవాదాలు చేస్తున్నా. మీ కృషి వల్ల, మా కృషి కాదు, మీ కృషి వల్ల आप लोगों की कोशिशें వార్డ్ వైజ్ కరే, దానికి ధన్యవాదాలు చెప్తున్నాను ప్రతి ఒక్కరికి. ఈడ మళ్ళీ కులాలు విభేదాలు వద్దు, అందరు కష్టపడితేనే అన్ని వేల ఓట్లు మనం ఇక్కడ పెంచినాం. మరి ఈ విషయంలో మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు ఒక మిత్రుడు చెప్పినాడు, సార్ మండల్లో కానీ ఏడపోయినా మనకు లేదని. నీవు చెప్పిన దాంట్లో కొంచెం వాస్తవం ఉన్నది. ఎందుకను మన గవర్నమెంట్ వచ్చినాక ఒక్క హండ్రెడ్ డేస్ మన గవర్నమెంట్ నడిపించినాం. హండ్రెడ్ డేస్ తర్వాత కోడ్ వచ్చింది. ఫిఫ్టీన్త్ మార్చ్ కోడ్ వచ్చిందంటే ఫిఫ్టీన్త్ జూన్ వరకు కోడే ఉన్నది. సో మూడు నెలలు అంటే తొంభై రోజుల్లో అధికారమే లేదు. ఓన్లీ వంద దినాలే పరిపాలన. ఆడికెళ్ళి ఫిఫ్టీన్ నుంచి అంటే ఒక ఐదు ఎనిమిది ఆరు ఏడు దినాలు అయింది కోడ్ పోయి, మళ్ళీ ఎప్పుడు దారికి పడ్డది. ఇప్పుడు స్పీడ్గా నడిపియాలా. మీరు అవన్నీ విషయాలు ఆలోచిస్తాం. నరసింహరావు గారు కూడా చెప్పినారు, కార్యకర్తల విషయంలో డెవలప్మెంట్ విషయంలో మంచి సూచనలు ఇచ్చినారు. అవన్నీ కూడా ఇందిరమ్మ కమిటీల ద్వారా ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు, మన పెన్షన్స్, కరెంటు టూ హండ్రెడ్ మీది చాలా ఇంప్లిమెంటేషన్ జరగలే. నిన్న నేను క్యాంప్ ఆఫీస్లో మా టౌన్ అధ్యక్షుడు కేశవ వేణు గారు ఒక మంచి కార్యక్రమం ఇక్కడ చేపట్టుకున్నారు. ఎక్కడెక్కడ టౌన్లో రెండు వందల యూనిట్ ఫ్రీ కరెంటుకు ఈ కోడ్ వలన ఇంప్లిమెంట్ జరగకుండా ఏరియా ఏముందో అక్కడ కార్యక్రమాలు మొదలు పెడితే ఒక మంచి చురుకైన కార్యకర్త నిన్న హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ అప్లికేషన్ పట్టుకొచ్చినాడు. వాళ్ళు ఎలిజిబుల్ ఉన్నా కూడా అమలు అవుతలేదు, ఎందుకంటే ఆఫీసర్లు కోడు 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 అని ఎలక్షన్ కోడ్ అని వాళ్ళకి ఇంప్లిమెంట్ చేయలే. అలాగే five hundred rupees gas cylinders కూడా అది కూడా సరిగా ఇంప్లిమెంట్ జరుగుతలేదు. థౌజండ్ మన టెన్ ల్యాక్స్ రూపీస్ది రాజీవ్ ఆరోగ్యశ్రీ వరకు కూడా ఉంది అని ఇవన్నీ మనకు నాలుగైదు దినాలు అయింది కాబట్టి ఈ నెల ఆఖరు వరకు వెరీ స్పీడ్గా మనం ప్రజల్లో పోవాలా. కార్యకర్తలు వాళ్ళ ప్రాంతాల్లో ఇప్పుడు డెవలప్మెంట్ ఎలక్షన్స్ అయిపోయింది కాబట్టి మనం గవర్నమెంట్ ఇచ్చినారు కాబట్టి మనము అకౌంటబిలిటీ మనకు ఉంది, బాధ్యత మన మీద ఉంది, మనం ప్రజలకు జవాబు ఇచ్చేది ఉన్నది. అపోజిషన్ వాళ్ళు తిట్టే పని ఉంటారు తిట్టని, మన కార్యక్రమాల్లో మనము ప్రజలకు వెళ్ళి ఇప్పుడు ఇచ్చిన ఆరు గ్యారంటీ స్కీమ్లో రేపు క్యాబినెట్లో ఇంకా కొన్ని మంచి నిర్ణయాలు రాబోతున్నాయి. అవి ఇవి మనమందరం మనమందరం కలిసి ప్రజల్లో ఈ కార్యక్రమాలు తీసుకుపోవాలని మీతో కోరుకుంటూ, మరి నేను ఎక్కువ సమయం తీసుకోకుండా मैं कुछ चीज़ें हमारे जीवन रेड्डी को बताना चाह रहा हूँ कि इस दफ़ा इलेक्शन के अंदर जो राहुल गांधी जी ने कहा कि देश को बचाओ, secularism, save secularism, save constitution, आज उसी पर देश को बचाने के बाद सेकुलरिज्म एंड बाबा साहेब अंबेडकर రాసిన కాన్స్టిట్యూషన్కు సేవ్ చేయాలని చెప్తే ఇవాళ సెక్యులరిజంకు నమ్ముకున్న వాళ్ళందరూ కూడా మీ ఆటో తీసుకోలేదు, ఏ ఒక్క కార్యక్రమం తీసుకోకుండా ఇవాళ పెద్ద సంఖ్యలో కాంగ్రెస్కు forty one point one percent forty one point nine percent vote ఈ రాష్ట్రంలో మనకిచ్చినారంటే నేను మా కాంగ్రెస్ పార్టీకి ఇంత పెద్ద బలం ఇచ్చినందుకు నేను నా తరఫు నుంచి, కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి చేతులు జోడి మరొకసారి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. मैं एक बात बताना चाह रहा हूँ कि हम लोग ईद की नमाज़ पढ़ने जब जाते तो वहाँ जानी नमाज़ों का इंतज़ाम नहीं रहता, क्योंकि ईदगाह में पंद्रह बीस हज़ार लोग पढ़ते, मस्जिदों में पाँच सौ हज़ार पंद्रह सौ रहता, जगह नहीं रहती। तो मेंटली हम लोग प्रिपेयर होकर हमारे घर से जानिमाज या कोई कपड़ा चादर लेके जाके हम बिछा लेके पढ़ लेते। उसी तरीके से ये ऐसा दिखा ऑल तेलंगाना के अंदर, हम तो दूसरी जगह नहीं, और कर्नाटक में गुलबर्गा के अंदर सिक्सटी टू थाउजेंड लीडिंग दिए, हमारे कैंडिडेट are के आर के साहब सिर्फ छब्बीस हज़ार अट्ठाईस हज़ार से जीते। अगर एक Gulbarga proper because one lakh के ऊपर मुस्लिम है वहाँ पे, वहाँ जीत के आए। यहाँ भी हम देखिए कि जहाँ जहाँ पॉपुलेशन है, कोई देने के लिए कहीं गए तो नहीं भाई, उधर किसी और जगह जाके आप तकसीम करो, हमको नहीं होना। हम कांग्रेस पार्टी को, हम सेकुलरिज्म को बचाएंगे, हमारे दस्तूर को बचाएंगे, हमारे आइन को बचाएंगे। हम राहुल गांधी की क़यादत पर कांग्रेस पार्टी पे हमारा अटूट भरोसा है, हम उस भरोसे के ऊपर हम कांग्रेस को पार्टी को वोट डालेंगे। तो मैं ये मंजर पहली दफ़ा देखा कि जैसे नमाज को ईदगाह को जाते हम, कोई जब हमारा सामान लेके जाते, वोटर्स भी ना कभी आप ऑटो पूछा ना कुछ नहीं पूछा। मेरे ज़माने में तो भी ऑटो वगैरह पूछे, लेकिन अब की ये इलेक्शन में थ्रू आउट कुछ भी बगैर पूछे कि जाकर वो लोग अपना वोटिंग करके आए। उसको हमको कायम रखना है, उनको एतमाद को हम बहाल करना है, उनका जो भरोसा हम पे है उसको टूटने नहीं देना चाहिए। इसी तरीके से सेकुलर जहन रखने वाले तमाम लोगों से भी मेरी अपील है, आने वाले दिन में आपकी मेहनत से कांग्रेस पार्टी ज़रूर आएगी और हमारे कायद राहुल गांधी आपके हमारे इस देश के प्रधानमंत्री बनेंगे और गरीबों के कल्याण होगा, गरीबों का तकलीफ़ दूर होगी और मुल्क का आइन सलामत होगा। इन अल्फाज के साथ మొన్న మీరు మాకు సంపూర్ణ పదిహేడు వేల ఓట్లు మెజారిటీ నిజామాబాద్కి ఇచ్చినందుకు నిజామాబాద్ అర్బన్గా మరి నేను మీకు, మా కార్యకర్తలకు, మా నాయకులకు, ప్రతి ఒక్క మున్సిపల్ కార్పొరేటర్స్కు, డివిజన్ ప్రెసిడెంట్లకు, ఇక అందరు నాయకులకు అనుకోండి, हर एक को नाम नाम के साथ मैं आपका शुक्रिया अदा करते हुए रुखसत हो रहा हूँ। जय हिंद, खुदा हाफिज़।
Thank you sir. ఇప్పుడు.